హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను వామాకు పచ్చడి చెప్తున్నానండి. ఈ వామాకు ఆరోగ్యానికి ఎంతో మంచిదని నేను చెప్పాను కదా ఇంతకు ముందే. ఇది మనకి చాలా ఆరోగ్య సూత్రాలు ఇందులో ఉన్నాయండి. కిడ్నీ స్టోన్స్ కానీ, వెయిట్ లాస్ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యం మనకి జీర్ణ డైజెషన్ కానీ చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది పచ్చిగానే మనము పచ్చడి చేసుకోవచ్చు. ఈ పాటి వామాకులు నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఇందులో ఇవి ఇన్నిటికి ఒక 2 పచ్చిమిర్చి వేయండి. ఒక 2 పచ్చిమిర్చి వేయండి. కొంచెం కారమే ఉంటుంది. కొంచెం చింతపండు, ఈ చింతపండు కొంచెం కడిగేసేసుకొని వేసుకోండి. మీకు ఒట్టి వామాకుతోటి అంటే ఫ్లేవర్ నచ్చుతుందో నచ్చదో అని కొన్ని మనము ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ నువ్వుల్ని వేయించేసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర ఇందులో వేసుకోండి. వేసుకొని దీనికి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ వాడద్దు, కొంచెం సాల్ట్ వేసుకోండి. దీన్ని మిక్సీలో వేసేసుకోండి. కొంచెం వాటర్ పోసుకోండి. చూసారా, గ్రీన్ చట్నీ లాగా గ్రీన్ కలర్లో వచ్చేసిందండి ఈ చట్నీ. దీంట్లో నేను నువ్వుల నూనెతోటి వేస్తానండి పోపు. నువ్వుల నూనె పోపు వేస్తాను. నువ్వుల నూనెను ఒక్క స్పూన్ తీసుకోండి చాలు, బాగా అవసరం లేదు. ఒక్క స్పూన్ నువ్వుల నూనె తీసుకొని ఇందులో ఇంకా ఏం ఫ్లేవర్స్ వేయకండి. నూనె కాగిన తర్వాత నేను అన్నీ కూడా పోపు సామాన్ అంతా కూడా కలిపి పెట్టుకుంటానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇందులోనే కొంచెము ఎండుమిర్చి కూడా వేస్తాను అక్కడక్కడ తగిలేటట్టు. ఇంకా కావాలంటే వేరే వేస్తాను, కానీ ఇది వేసేసుకోండి. ఇందులో ఇంగువ పోపు కూడా వేసుకోవచ్చు, కానీ మనకి దీనిని అది డామినేట్ చేస్తుందని చెప్పి నేను ఇంగువ పోపు వేయను అనమాట. ఇందులో వేసేసుకోండి ఈ పోపుని.
చూసారా, యమ్మీ యమ్మీ గ్రీన్ వామాకు చట్నీ రెడీ అండి. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ చేసి చూడండి. తర్వాత నాకు కమెంట్ చేయండి, లైక్ చేయండి.